స్థానిక వనరులకు గిరాకీ, అందరికీ ఉపాధి కల్పించాలన్న ఆశయంతో భారత్లో తయారీ సిద్ధాంతాన్ని ప్రధాని మోదీ తెరపైకి తెచ్చారు. స్వదేశీ ఉత్పత్తుల తయారీ ద్వారానే దేశం అభివృద్ధి చెందుతుందన్నది ఆయన ఉద్దేశం. ప్రధాని ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఓ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు వినూత్న ప్రయత్నం చేశారు.
భారత్లో తయారీ అంశాన్ని జనంలోకి తీసుకువెళ్లేందుకు పశ్చిమ గోదావరి జిల్లా ఎస్ఆర్కే యంత్ర కళాశాల IT విద్యార్థులు వినూత్న పంథా ఎంచుకున్నారు. స్వదేశీ వస్త్రధారణపై గాంధీజీ ఇచ్చిన స్ఫూర్తితో అధ్యాపకుల సహకారంతో అతిపెద్ద చరఖా తయారు చేశారు. విదేశీ వస్తువుల మోజులో కోట్ల రూపాయలు విదేశాలకు తరలిపోవడం సరికాదనే సంకేతాన్నిస్తున్నారు. మన తయారీ విధానం ప్రోత్సహిస్తేనే దేశ పురోభివృద్ధి సాధ్యమని చాటి చెబుతున్నారు. చెక్క, ఇనుము వినియోగించి మహాత్ముడికి ప్రీతికరమైన రాట్నం రూపొందించి ప్రజలను ఆలోచింపచేస్తున్నారు.
సోషల్ పబ్లిక్ కోసం, వాళ్ళ అవేర్నెస్ కోసం ఎన్విరాన్మెంట్ సైడ్ అవనివ్వండి, అలాగే మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ అవనివ్వండి, అన్ని కోణాల్లోనూ దృష్టిలో పెట్టి వీళ్ళు ఒక ఇన్నోవేటివ్ ఐడియాని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. చరకాని, బిగ్గెస్ట్ చరకాని తయారు చేయడం జరిగింది. ఇవాళ వరల్డ్లో ఎక్కడా లేని చరకాని క్రియేట్ చేయడం జరిగింది. ఇండియన్ ఖాదీ కాన్సెప్ట్ తోటి మేజర్గా మా స్టూడెంట్స్ బిగ్గెస్ట్ చరకాని తయారు చేయడం జరిగింది.
స్వదేశీ, స్వభాష, స్వధర్మ అనే అనే ఒక ఉద్దేశ ఉద్దేశంతో మోడీ గారు చెప్పినట్టు మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ తోటి దీన్ని తీసుకోవడం జరిగిందండి. రెండు అడుగుల ఎత్తు, పంతొమ్మిది అడుగుల వెడల్పు తీసుకున్నాము. ఈ వీల్ యొక్క డయామీటర్ వచ్చి పది అడుగులు ఉంటుందండి.
ఒకసారి ఉడికితే యాభై మీటర్ల తాడు తయారయ్యే విధంగా ఓ నమూనా రాట్నాన్ని తయారు చేసి కళాశాల ఆవరణలో ప్రదర్శనకుంచారు. ఏటా వినూత్న వస్తువు తయారు చేసి ప్రదర్శించడం ఈ కళాశాల ఆనవాయితీ. గతంలో అతిపెద్ద కాగితపు సంచి ప్రమిద తయారు చేశారు. వృక్షాలను ప్రేమించాలన్న సందేశంతో చెట్టుకు అతిపెద్ద రాఖీ కట్టారు. ఇలా భిన్న వస్తువులు తయారు చేసి లిమ్కా బుక్లో చోటు సంపాదించుకున్నారు. అదే మార్గంలో ఈ చరఖా సైతం రికార్డు సాధిస్తుందని విద్యార్థులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గాంధీ గారు మనం ప్రపంచంలో చూడాలనుకున్న మార్పు మనతోనే మొదలవ్వాలని ఆయన ఆశపడ్డారు. అదేవిధంగా మేము అదే ఉద్దేశంతో ఈ ఈ చరకాని తయారు చేసాం, లార్జెస్ట్ చరకా. ఇదేంటంటే మన స్వదేశీ వస్తువుల్ని మనం ఎంకరేజ్ చేసి మన ఇండియాని ఫస్ట్ మనం డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో తయారు ఇది చేసాం.
మన ప్రొడక్ట్స్ మనమే తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది.
మనం వేసుకునే దుస్తులు వేరే ఇతర దేశాల నుండి వచ్చినవి వాడుతున్నాం. సో అందుకని దీని మెయిన్ ఉద్దేశం అంటే చేనేత వస్త్రాలను కూడా ధరించి మన ఇండియన్ యొక్క ట్రెడిషన్ని కూడా మేము చా చెప్పాలనుకుంటున్నాం.
చరఖాతో స్వదేశీ వస్తువుల పట్ల సానుకూల దృక్పథం ఏర్పడుతుందంటున్న విద్యార్థులు తమలో సృజనే కాదు, సమాజం పట్ల బాధ్యత ఉందని చాటి చెబుతున్నారు.